హాయ్ అండి, ఎలా ఉన్నారు? Welcome to our channel. ఈ వీడియో తిరుపతి వెళ్ళడానికి rajahmundry వచ్చినప్పుడుదండి. అయితే మేమందరం కలిసి ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నామంటే, మా వారు ఎప్పటి నుంచో అంటే చంటిది పుట్టినప్పటి నుంచి tattoo వేయించుకుందాం అని చెప్పి అనుకుంటున్నారనమాట. అసలు అయితే ఇప్పుడు ట్రెండింగ్ చంటి పిల్లలది పాదముద్రలు వేయించుకుంటున్నారు కదా, అలా వేయించుకుందాం అనుకున్నారు. కాకపోతే మళ్ళీ రేవంశ్ ఫీల్ అవుతాడు కదా, రేవంశ్ పాదం వేయించుకోవడానికి ఏమైనా చిన్నదా కాదు కదా, అందుకని చెప్పి అందుకే ఇద్దరి నేమ్స్లోనూ ఫస్ట్ లెటర్స్ ఉంటాయి కదా, సాన్విత ఇంకా రేవంశ్ SR కలిపి వేయించుకున్నారు. అయితే tattoo వేయించుకోవడానికి rajahmundryలో ఎక్కడ బాగుంటుందని చెప్పి మా ఫ్రెండ్ని అడిగితే ఒక అడ్రస్ చెప్పింది. అక్కడికి వెళ్ళేసరికి వాళ్ళు క్లోజ్ చేసి ఉంది. ఆఫ్టర్నూన్ 2 o'clockకి నుంచి రమ్మన్నారనమాట. మా ట్రైన్ అయితే 4కి స్టార్ట్ అవ్వాలి. సో టైమింగ్స్ కుదరక మేము వేరే చోటుకి వెళ్ళాము. అది ఎక్కడంటే బైపాస్ రోడ్లో ఇలాగా chameleontattoos అని ఉందండి. అది చాలా బాగుందనమాట. అంబియన్స్ అయితే చాలా బాగుంది. తమ్ముడు కూడా చాలా బాగా రిసీవ్ చేసుకున్నాడు. చాలా మోడల్స్ అయితే చూపించాడండి. మాకు ఇది నచ్చలేదు ఇది నచ్చలేదు అని చెప్పంటే వేరే వేరేవి విసుక్కోకుండా చూపించాడు. మేమైతే SR అని వచ్చి S పైన క్రౌన్ వచ్చేది చిన్న డిజైన్ సెలెక్ట్ చేసుకున్నాం అనమాట. మనకు కావాల్సిన సైజు డిజైన్ చెప్పిన తర్వాత ఇంకా తనైతే tattoo వేయడానికి అన్నీ రెడీ చేసుకున్నాడండి. ఇంకా చిన్న ఫార్మాలిటీ ఉంటుందంట, ఇలాగా ఫిల్ చేయించుకున్నారనమాట మన డీటెయిల్స్ అన్నీ కూడా. rajahmundryలో tattoo వేయించుకోవడానికి బెస్ట్ ప్లేస్ అనిపించిందండి నాకైతే. ఎందుకంటే అంబియన్స్ చాలా బాగుంది, తమ్ముడు రిసీవింగ్ అందుకంటే బాగుంది, ఇంకా అన్నింటికంటే మించి రీజనబుల్ ప్రైస్ అండి. నాకు కాస్ట్ కూడా చాలా తక్కువగానే అనిపించింది అనమాట. సో అన్నీ రెడీ చేసుకున్న తర్వాత మా వారికి ఇంకా tattoo వేయడానికి అని చెప్పి పేపర్ అది కూడా తను ఇలాగా అంటించి తనే వీడియో తీసి నాకు హెల్ప్ చేశారనమాట. సో అది వేసినప్పుడు కూడా చాలా పెయిన్ ఉంటుందంట, చాలా స్లోగానే ఆగి ఆగి చేశారనమాట మా వారికి. మా వారు పైకి అలా నవ్వుతున్నారు కానీ చుక్కలైతే కనిపించినాయి అన్నారండి. నిజంగా నాకు కూడా tattoo వేయించుకోవాలనిపించింది కానీ ఇంకా ఆయన పెయిన్ చూసి నాకు వద్దులే అనిపించింది అనమాట. Tattoo వేయించుకున్న ఒక 1 మంత్ వరకు ఫిష్ అసలు తినకూడదంటండి. ఇంకా తినని ఫుడ్స్ అవి కూడా ఇంకా కొన్ని చెప్పారు. అలాగే tattoo వేయించుకున్న ఒక 1 అవర్ నుంచి కూడా వ్యాజ్లైన్ అప్లై చేస్తూ ఉండాలంట, అప్పుడే అది కొంచెం హీలింగ్ అవుతుందంట. సో అలాంటివి కొన్ని టిప్స్ కూడా చెప్పాడనమాట. అంతా కంప్లీట్ అయిన తర్వాత చాలా బాగుంది, చూసారు కదా. Thank you for watching. Thank you.